హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన పెళ్లి కుదిర్చి చూడు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. కథ మొదలు పెడదామా? పెళ్లి సంబంధాలు చూడటం మాటలు అనుకున్నావయ్యా? ఓ పెళ్లి సంబంధం కుదిర్చి చూడు, నీకే తెలుస్తుంది. కేంద్రం దగ్గర తెలుగు గంగా ప్రాజెక్టుకు అనుమతి తేవటం తేలిక, కానీ మంచి వరుణ్ణి సంపాదించటం మాత్రం చాలా కష్టం అనేశాడు దాలయ్య కాఫీ చప్పరిస్తూ. నీకు పుణ్యం ఉంటుంది గాని దాలయ్య, నా కూతురికి మంచి వరుణ్ణి చూపెట్టవయ్యా ప్రాధేయపడుతూ అడిగాడు ఓ ఆడపిల్లల తండ్రి దాలయ్యని. మంచి వరుడు కావాలంటావే గాని ఓ వంద కాగితం దారి ఖర్చులకు నా మొహాన పాడేయో. యాభై రూపాయల కాగితం దాలయ్యకి సమర్పించుకున్నాడు ఆడపిల్లల తండ్రి. తనకెటువంటి అల్లుడు కావాలో, తను ఎంత కట్నం ఇవ్వగలుగుతాడో చెప్పేసి కాఫీ టిఫిన్ బిల్లు చెల్లించి వెళ్ళిపోయాడు ఆడపిల్లల తండ్రి. దాలయ్య మాత్రం హోటల్లో నుంచి కదల్లేదు. మరో ఖాతాదారుడి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అతనికి యాభై ఏళ్లుంటాయి. భారీ విగ్రహం, మాటలతో ఎదుటివారి కడుపు నింపే చాతుర్యం ఉంది. అగ్గిపుల్లలతో తాజ్మహల్ కట్టగలిగే నేర్పు ఉంది. మురుగు కాలువని గోదావరి నది అని నమ్మించే లౌక్యం ఉంది. మంచి సంబంధం కుదిర్చినందుకు పెళ్లికూతురి తండ్రి దగ్గర కొంత డబ్బు గుంజేయటం, పెళ్లికొడుకు కట్నం డబ్బుల్లో కమిషన్ కొట్టేయటంలో ఘనుడు. అతని చేతిలో ఎప్పుడూ ఓ తోలు సంచి ఉంటుంది. అందులో నాలుగైదు జిల్లాల పెళ్లిగాని అమ్మాయిల అబ్బాయిల ఫోటోలు, వాళ్ల తాలూకు వివరాలు రాసి ఉన్న పుస్తకాలు ఉంటాయి. సుబ్రహ్మణ్యం వచ్చి దాలయ్యకి ఎదురుగా కూర్చున్నాడు. రెండేళ్ల క్రితం అతనికి పెళ్లి సంబంధం కుదిర్చింది దాలయ్యే. ఏం బాబూ, కులాసాయేనా? ఇప్పుడు కొడుకా కూతురా? అతన్ని అడిగాడు. దాలయ్య వైపు ఎగాదిగా చూశాడతను. గుర్తుపట్టలేదా? మీ పెళ్లి కుదిర్చింది నేనే కదయ్యా. యాభై వేల కట్నం మీకు ఎక్కువ వచ్చేటట్లు చేసింది నేనేగా అన్నాడు దాలయ్య నవ్వుతూ. దాలయ్యని గుర్తుపట్టేశాడతను. నువ్వు ఇక్కడ దాపురించావన్నమాట. నువ్విక్కడున్నావని తెలిస్తే ఈ హోటల్ వైపుకే వచ్చేవాణ్ణి కాదు. మా నాన్న డబ్బుకు ఆశపడతాడని తెలిసి మా మామ చేత డబ్బు వల విసిరించావు. ఆ వలలోకి నన్ను తోశాడు మా నాన్న. వ్యాపార సంబంధాలు తప్పితే అనురాగం, ఆప్యాయతలు అంటే తెలియని వాళ్ల మధ్య పడి ఊపిరాడక కొట్టుకు చస్తున్నాను జేవురించిన మొహంతో అన్నాడతను. నాకు బుద్ధి లేదని ఒప్పుకుంటున్నాను. చదువుకున్నవాడివి, నీ తెలివితేటలేమయ్యాయి? గంగిరెద్దులా తండ్రి కట్టమన్న పిల్లకు తాళిబొట్టు కట్టడమేనా? నువ్వొక్కడివి తప్పితే నేను పెళ్ళిళ్ళు కుదిర్చిన వాళ్ళంతా సలక్షణంగా కాపురాలు చేసుకుంటున్నారు అన్నాడు దాలయ్య గర్వంగా.
ముక్కు మొహం తెలియని వాళ్ళని నువ్వు కలిపి మూడు ముళ్ళు వేయించటమేమిటి? అమ్మాయి మనసేమిటో అబ్బాయికి తెలీదు, అబ్బాయి అభిరుచులేమిటో అమ్మాయికి తెలియకుండా ఇద్దరికి బలవంతంగా కలిపేస్తే వాళ్ళేం సుఖంగా కాపురం చేస్తారు? పెద్దవాళ్లు కుదిర్చిన సంబంధాలైనా బాగా పరిచయం ఉన్న కుటుంబాలతో వియ్యమందితే ఏ చిక్కులు ఉండవు. నా సంగతి చూడు, నీళ్లలో నుండి బయటపడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంటున్నాను. డబ్బున్నదనే గర్వంతో నన్ను తోలుబొమ్మలా ఆడించేస్తున్నారు అన్నాడతను దిగులుగా. అతనితో ఎక్కువసేపు మాట్లాడటం మంచిది కాదని హోటల్లో నుంచి బయటకొచ్చాడు దాలయ్య. నాకు కూడా ఓ సంబంధం చూడండి దాలయ్య గారు అన్నాడు కిళ్ళీ కొట్టతను. ఆ కిళ్ళీ కొట్టతనికి అప్పటికే మూడు పెళ్ళిళ్ళయ్యాయి. ముగ్గురు భార్యల్ని వదిలేశాడు. దాలయ్యకు ఒళ్ళు మండిపోయింది. ప్రతి అడ్డమైన వాడికి నేనే దొరికాను, నీ ఏడుపేదో నువ్వేడు. సుబ్రహ్మణ్యం మీద కోపం కూడా కిళ్ళీ కొట్టతని మీద చూపించి నాలుగడుగులు ముందుకు వేశాడు. స్కూటర్ మీద వెళ్తున్న సూరిబాబు కనిపించాడు. చప్పట్లు కొట్టి వెళ్తున్న అతన్ని ఆపాడు దాలయ్య. కొంచెం లిబర్టీ దాకా లిఫ్ట్ ఇవ్వవయ్యా సూరిబాబును అడిగాడు. అతను దాలయ్య వైపు చిరాగ్గా చూశాడు. నా స్కూటర్ ఎక్కే అర్హత నీకుందా? నా స్టేటస్ ఏమిటి, నీ బతుకేమిటి? రోడ్డు మీద స్కూటర్ ఆపి లిఫ్ట్ ఇవ్వమని మరోసారి అడక్కు. స్కూటర్ విసురుగా స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు సూరిబాబు. దాలయ్య మొహం చిన్నబోయింది. నయా పైసా ఆస్తి లేకపోయినా ఇంద్రుడని చంద్రుడని పొగిడి అతనికి పెళ్లి సంబంధం కుదిర్చింది తనే. బుద్ధిగా ఉద్యోగం చేసుకునే కుర్రాడని, సిగరెట్ తాగడని, కనీసం ఒక్కపొడి కూడా నోట్లో వేసుకోడని ఆ కుర్రాడి మామ చెవిలో ఇల్లు కట్టుకుని జోరీగలా మోగాడు తను. లక్షాధికారి అవ్వగానే కళ్ళు నెత్తిమీదకొచ్చాయి. తననంత మరీ చులకనగా మాట్లాడతాడా? శరభయ్య వచ్చి భుజం మీద చెయ్యేసే వరకు అతని పెదవులు కోపంతో కంపిస్తూనే ఉన్నాయి. నువ్విక్కడున్నావా? నీకోసం ఊరంతా గాలిస్తున్నాను. మా వాడు నా మాట వింటం లేదయ్యా. నువ్వు వాడికి ఎలాగోలా నచ్చజెప్పావంటే నీ రుణం ఉంచుకోను. పదివేలు నీ చేతిలో పెడతాను. వాడిని ఈ పెళ్లి కొప్పించే బాధ్యత నీదే అన్నాడు శరభయ్య. పదివేలు కూతురి పెళ్లి చేసేయచ్చు. తన దగ్గర ఓ నలభై వేలున్నాయి. ఈ పదివేలు కలిపితే యాభై వేలకి కూతురికి మంచి సంబంధమే వస్తుంది. తను ఇన్ని కష్టాలు పడుతుంది కూతురి కోసం కదూ. ఇంటి పట్టున ఉండకుండా కాలికి బలపం కట్టుకుని నాలుగుళ్ళు తిరిగి నాలుగు రాళ్లు వెనకేసుకున్నాడు. వందకు పైగా పెళ్ళిళ్ళు కుదిర్చినా ఆ డబ్బే లేకపోతే తన కూతురికి పెళ్లి చేయగలిగే స్థితిలో ఉండేవాడా? శరభయ్య ఇంటికి వెళ్ళాడు. శరభయ్య కొడుక్కి పెద్ద సంబంధం తెచ్చాడు దాలయ్య. పది లక్షల కట్నం ఇవ్వడానికి కూడా ఇష్టపడుతున్నారు ఆడపెళ్లి వాళ్ళు. శరభయ్య కొడుకే ఆ సంబంధం చేసుకోనని మొండి పట్టు పట్టాడు. రెండు మూడు రోజులకు ఒకసారి వచ్చి శరభయ్య కొడుక్కి నచ్చ చెప్తూనే ఉన్నాడు దాలయ్య. చెప్పింది చెప్పకుండా ఆడపెళ్లి వాళ్ల కుటుంబం గురించి గంటల కొద్దీ చెప్పేవాడు రాహుల్కు. అమ్మాయి బంగారు బొమ్మలా ఉంటుంది, పది లక్షలకు పైగా కట్నం ఇస్తారు, ఇంకా కావాల్సిందేముంది? ఈ పెళ్లికి ఒప్పుకోవయ్యా మహానుభావ.
దాలయ్య గారు, నేను ఒక అమ్మాయికి మనసిచ్చి మరో అమ్మాయి మెళ్ళో తాలిబొట్టు ఎలా కట్టేదండి అన్నాడు రాహుల్. ఇచ్చిన మనసు తిరిగి తీసేసుకో బాబు, నీ మనసు నీ ఇష్టం. సినిమాల్లో చూడటం లేదు, మనసు ఒకరికిచ్చి మనువు కుదరటం. డబ్బు నీ దగ్గరుండాలే కానీ నీ మనసును వంద మందికి ఇచ్చి తిరిగి తీసేసుకున్నా నిన్నేమీ అనరు. ఆ అమ్మాయి కడుపులో నా రూపం కూడా పెరుగుతుంది. పెరగనీయవయ్యా, నీ రూపం కావాలనుకుంటే కడుపు ఉంచేసుకుంటుంది, అక్కర్లేదనుకుంటే తీయించేసుకుంటుంది. ఆ పిల్లతో టెంపరీ కనెక్షన్ మాత్రమే ఉంచుకో, పర్మనెంట్ మాత్రం చేయకు. నువ్వెన్ని టెంపరీ కనెక్షన్స్ ఉంచుకున్నా పర్వాలేదు, కానీ ఈ సంబంధం మాత్రం కాదనుకో. పెళ్ళైతే నిన్ను అమెరికా కూడా పంపే ఏర్పాట్లు చేస్తామన్నారు నీ కాబోయే మామగారు. ఆలోచనలలో పడిపోయాడు రాహుల్. ఆ మాత్రం అవకాశం దొరికితే చాలు దాలయ్య ఇతరుల మెదడుల్లోకి దూరిపోతాడు. మరో గంట గడిచాక దాలయ్య మాటలకు తలాడించక తప్పలేదు రాహుల్కు. అతని మెదడు పొరల్లో నుంచి ప్రేమించిన అమ్మాయి రూపం చెదిరిపోయి అమెరికా యాత్ర చోటు చేసుకుంది. హుషారుగా ఇంట్లోకి అడుగుపెట్టాడు దాలయ్య. చిటికెలు వేస్తూ ఏదో పాట సన్నగా పాడుకుంటూ హాల్లో అటు ఇటూ తిరుగుతున్న తండ్రిని చూడగానే ఏదో విశేషం ఉందని పసిగట్టింది మానస. ఏమిటి నాన్నగారు, మీరు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్లున్నారు అంది మానస మంచినీళ్ళ గ్లాస్ తండ్రికి ఇస్తూ. అంతా నీ అదృష్టం తల్లి, ఈవేళ ఓ పెళ్లి సంబంధం ఖాయమైంది. ఆ పెళ్లి కొడుకు నేను కుదిర్చిన సంబంధం చేసుకోనని ఎంత మొండికేశాడనుకున్నావు? ఏదో చాకచక్యంతో ఆ అబ్బాయి మనసు మార్చి పెళ్లి కొప్పించాను. ఎవతినో ప్రేమించాడట, దాన్ని తప్పితే మరో అమ్మాయిని పెళ్లి చేసుకోనన్నాడు. వాడిని నా మార్గంలోకి తెచ్చేసరికి తల ప్రాణం తోకకొచ్చింది. ఈ పెళ్లి కుదిర్చినందుకు మన కమిషన్ మగపెళ్లివారో పదివేలు, ఆడపెళ్లివారి తరపున ఓ ఐదు వేలు గిట్టుబాటవుతాయి అన్నాడు ఆనందంగా దాలయ్య. ఆ అబ్బాయి మన ఊరి వాడేనా? యథాలాపంగానే అడిగింది మానస. మన ఊరివాడే తల్లి, శరభయ్య గారి కొడుకు రాహుల్. ఇదిగో ఆ అబ్బాయి ఫోటో కూడా ఉంది చూడు. జేబులో నుంచి ఫోటో తీసి కూతురికి చూపించాడు. మానస నెత్తి మీద హఠాత్తుగా పిడుగుపడ్డట్లయింది. ఆ ఫోటోలోని యువకుడినే ఆ అమ్మాయి ప్రేమించింది. ఆమె హృదయంలోనే కాకుండా కడుపులో కూడా చోటు చేసుకున్నాడతను. అంతా ఖాయమైనట్లేనా నాన్నా? ఏదో ఆశ మెదడులో మెరిసి ఆ ప్రశ్న అడగగలిగింది. అంతా నిమిషాల మీద దగ్గరుండి జరిపించేశానమ్మా. తాంబూలాలు కూడా పుచ్చేసుకున్నారు. వచ్చే శనివారం నాడే పెళ్ళి. అంతా మన మంచికేలే తల్లి. వాళ్ళు ఇస్తామన్న డబ్బు చేతిలో పడగానే నీకు కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తాను. రెండు మూడు సంబంధాలు నలుగుతున్నాయనుకో, వాటిల్లో ఏదో ఒక సంబంధం ఖాయం చేసేస్తాను చెప్పుకుపోతూనే ఉన్నాడు దాలయ్య. అతడు తల తిప్పి కూతురు వైపు చూసేసరికి కళ్ళు తిరిగి గచ్చు మీద పడిపోయింది మానస. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.